హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సూర్యారావు. ఈ వీడియోలో సిరిసిల్ల నేత సంక్షోభం ఎవరి పాపం అనే ఆర్టికల్ ప్రముఖ దినపత్రిక ఆంధ్రజ్యోతిలో జూకంటి జగన్నాథం గారు రాసిన వార్త ఒకటి ప్రముఖంగా ప్రచురితమైంది. ఆ విషయాలు మీ ముందుకు. సిరిసిల్ల నేత రంగంలో ఇటీవల సంక్షోభం ఏర్పడిందని పతాక స్థాయిలో వార్తలు వస్తున్నాయి. గత ప్రభుత్వంలో కీలకమైన మంత్రిగా వ్యవహరించిన ktr నేడు సిరిసిల్ల టూరిస్టు శాసనసభ్యులుగా విధులను నిర్వహిస్తున్నారు. గతంలో అప్పుడప్పుడు వచ్చేవారు, ఇప్పుడు తరచుగా సిరిసిల్లకు వచ్చి పరామర్శిస్తున్నారు. ప్రస్తుతం సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో ఏర్పడ్డ సంక్షోభానికి కారణం తాము కాదన్నట్టు, తమ ప్రమేయం ఏదీ లేదన్నట్టు ప్రస్తుత ప్రభుత్వం ఆదుకోవాలని చౌకబారుగా డిమాండ్లు చేస్తున్నారు. 2014కు ముందు ఇక్కడ నేత పరిశ్రమ అప్పుడప్పుడు కుదుపులకు లోనైనప్పటికీ డిమాండు సప్లై ఆధారంగా స్థిరంగానే నడిచింది. 2014 తర్వాత నాటి టీఆర్ఎస్, నేటి బీఆర్ఎస్ ప్రభుత్వం సిరిసిల్ల నేత పరిశ్రమ రంగంలో జోక్యం చేసుకోవడం మొదలుపెట్టింది. బతుకమ్మ చీరలు, రాజీవ్ విద్యా మిషన్ పాఠశాల యూనిఫామ్లు, గుడ్ ఫ్రైడే సందర్భంగా క్రిస్టియన్ సోదరులకు బహుమతులు, మైనారిటీ సోదరులకు రంజాన్ సందర్భంగా తోఫాలు అందించే క్రమంలో సిరిసిల్ల నేత పరిశ్రమకు ఆర్డర్లు ఇచ్చారు. తద్వారా సిరిసిల్ల నేత పరిశ్రమ పూర్తిగా ప్రభుత్వంపై ఆధారపడేలా చేశారు. తామే సిరిసిల్ల నేత పరిశ్రమను సంరక్షించామనే ప్రచారం ఇబ్బడి ముబ్బడిగా చేసుకున్నారు. 90వ దశకంలో చేనేత రంగంలో దేశవ్యాప్తంగా ఏర్పడ్డ సంక్షోభం వలన సిరిసిల్లలోని నేత కార్మికులు కొందరు ఆత్మహత్యలకు పాల్పడ్డారు. అప్పుడున్న సిరిసిల్ల శాసనసభ్యులు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి ఈ విషయాన్ని తీసుకుపోయారు. పరిష్కార మార్గంగా సిరిసిల్ల నేత పరిశ్రమను కుటీర పరిశ్రమగా గుర్తించి 2006 నుంచి విద్యుత్ ఛార్జీలు 50% రాయితీ ప్రకటించారు. తద్వారా నేత పరిశ్రమను ఆదుకున్నట్లయింది. నేత కార్మికులందరికీ ఇంటికి 35 కిలోల బియ్యం ఉచితంగా ఇచ్చేలా అంత్యోదయ కార్డును జారీ చేశారు. స్త్రీలకు పావలా వడ్డీ రుణాల సౌకర్యాలను పెద్ద మొత్తంలో అందజేశారు. స్త్రీ స్వయం శక్తి పొదుపు సంఘాలను ప్రోత్సహించారు. ఆ తర్వాత నేత పరిశ్రమ సిరిసిల్ల పట్టణంలో ఉన్నత స్థితిలో కొనసాగింది. నాడు ఉన్న 30,000 పవర్ లూమ్లలో 15,000 వరకు కాటన్ బట్టను ఉత్పత్తి చేస్తే మిగతా 15,000 పవర్ లూమ్స్ పై పాలిస్టర్ ఉత్పత్తి చేసేవారు. కాటన్ క్లాత్ పరిశ్రమకు అనుబంధంగా 25 సైజింగ్లు, 120 వరకు చిన్న తరహా డైయింగ్ యూనిట్లు కొనసాగాయి. సుమారు 3,000 మంది కార్మికుల వరకు ఆటోవాలాలు, రవాణా హమాలీలు పనిచేసేవారు. నాటి 30,000 పవర్ లూమ్స్ అనుబంధ పరిశ్రమలన్నింటిపై కలిపి 20,000 మంది కార్మికులు బతికేవారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన విద్యుత్ రాయితీ, ఇతర రుణ సౌకర్యాలు చేయూతను అందించాయి. తెలంగాణలో టీఆర్ఎస్ 2018లో రెండోసారి అధికారాన్ని చేపట్టిన తర్వాత నేత పరిశ్రమను ఆదుకునే పేరుతో బతుకమ్మ పండుగ చీరల తయారీ, ఆర్వీఎం యూనిఫాముల ఆర్డర్లను ఇచ్చింది. అలా అంతవరకు స్వతహాగా నడుస్తున్న నేత పరిశ్రమను, మార్కెట్ను రాష్ట్ర ప్రభుత్వం తన ఆధీనంలోకి తెచ్చుకున్నట్లయింది. సిరిసిల్ల నేత పరిశ్రమలో 3 అంచెల వ్యవస్థ ఉంది. 1 సేట్లు, 2 ఆసాములు, 3 కార్మికులుగా చెప్పుకోవచ్చు. సేట్లు అంటే ధనవంతులు, ఆసాములంటే పవర్ లూమ్ స్థాపించుకున్న మధ్యవర్తులు, మూడోది పవర్ లూమ్లపై షిఫ్ట్ల వారీగా పనిచేసే కార్మికులు. ఈ బలమైన లంకెను గమనించిన ktr సిరిసిల్ల పట్టణంలో 80% పైగా ఉన్న పద్మశాలులను చెప్పు చేతుల్లో ఉంచుకోవాలనే ఆలోచనతో పన్నాగం పన్నారు. అప్పటికే కాటన్ పరిశ్రమ క్రమక్రమంగా కొన ఊపిరికి వచ్చింది. ఇది ఇక ఒకే ఒక్క పాలిస్టర్ పరిశ్రమ మొత్తం ప్రభుత్వ ఆర్డర్లపై ఆధారపడి బతుకును కొనసాగించింది. వర్కర్ను ఓనర్ చేస్తామన్న తీయని నినాదాన్ని ktr తీసుకొచ్చారు. అది ఇప్పటి వరకు ఎక్కడ వేసిన గొంగడు అక్కడే అన్నట్టు ఉండింది. పైగా నాటి ఆసాములందరూ కలిసి మ్యాక్స్ సంఘాల పేరిట ఏర్పడిన 140 సంఘాలను ktr తన అనుచరులైన 10 మందికి అప్పగించాడు. వీళ్ళు 2017 ముందు వరకు సాధారణమైన ఆసాములే. తర్వాత ప్రభుత్వ ఆర్డర్ల అనంతరం బడా సేట్లుగా ఎదిగారు. 10 మంది సరికొత్త యజమానులే మ్యాక్స్ సొసైటీల అధ్యక్ష కార్యదర్శులతో బాండ్ పేపర్ల మీద సంతకాలు తీసుకొని వీరి దగ్గరనే చెక్ బుక్లను పెట్టుకున్నారు. ప్రభుత్వం సిరిసిల్లకి ఇచ్చిన ఆర్డర్లతో మొత్తం వ్యవస్థను ktr అనుయాయులు ఆధీనంలోకి తీసుకున్నారు. అంటే పరోక్షంగా సిరిసిల్ల నేత పరిశ్రమ ktr ఆధీనంలోకి వెళ్ళిపోయింది. కరెంట్ సబ్సిడీ కానీ ప్రభుత్వ చెల్లింపులు కానీ సిరిసిల్ల పరిశ్రమ సమస్తం మంత్రి ktr పై పూర్తిగా ఆధారపడే పరిస్థితికి దిగజారింది. మొత్తం వ్యవహారంలో 2017కు ముందు వరకు స్వతంత్రంగా పనిచేసుకుంటున్న సిరిసిల్ల నేత పరిశ్రమ మార్కెట్లు క్రమంగా కుదించుకుపోయాయి. కాటన్ పరిశ్రమ క్రమంగా కృంగి కృషించి మొత్తం పాలిస్టర్ వ్యవస్థగా రూపాంతరం చెందింది. బీఆర్ఎస్ హయాంలో బతుకమ్మ చీరల చెల్లింపు జరగలేదు. కారణం ktr చెప్పాలి. తాజా సార్వత్రిక ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే ktr ఆశ్చర్యంగా తన పాత్ర ఏమీ లేదన్నట్టు సిరిసిల్ల నేత పరిశ్రమలో సంక్షోభం ఏర్పడిందని ముసలి కన్నీళ్లు కారుస్తున్నారు. నేడు ప్రభుత్వ లెక్కల ప్రకారం 23,000 పవర్ లూమ్స్ ఉన్నాయి. అందులో సుమారు 6,000 మంది కార్మికులు పనిచేస్తున్నారు. ktr ఎన్నికల కోడుండగా ఓట్లను ఆశించి కార్మికుల ఖాతాల్లో 10% యార్న సబ్సిడీ పేరున 7% ఆయా కార్మికుల బ్యాంక్ అకౌంట్లోకి నేరుగా వేశారు. ఎన్నికలలో కార్మిక వర్గం దూరం అవుతుందనే జంకుతో కాంగ్రెస్ పార్టీ విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొని పోలేదు. సిరిసిల్లలో ప్రస్తుతం ఏర్పడిన స్థితిగతులకు మూల కారణం సేట్లు పనివ్వకపోవడం. ఎందుకంటే వీళ్ళు ప్రభుత్వ డబ్బులు చెల్లిస్తేనే తిరిగి పవర్లూమ్లో కండే ఆడుతుందని, లేకుంటే లేదని తేల్చివేశారు. పైగా 122 మంది పెద్ద కార్ఖానాలు కుటీర పరిశ్రమల పేరుతో ఉన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలుగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నాయని, అలా అవి అక్రమంగా 50% విద్యుత్ సబ్సిడీని పొందుతున్నాయని రాష్ట్ర హైకోర్టును ఆశ్రయించగా ఆ వినియోగదారులందరూ మొత్తం విద్యుత్ ఛార్జీలను సహకార విద్యుత్ సరఫరా సంఘానికి సకాలంలో చెల్లించాలని కోర్టు ఆదేశించింది. ఇప్పుడు పరిశ్రమ మూసివేయడానికి కరెంటు బిల్లులు కూడా ఒక కారణమయ్యాయి. ప్రస్తుత ప్రభుత్వం చేయవలసింది సిరిసిల్ల నేత పరిశ్రమను రెండు అంచెలుగా తీర్చిదిద్దాలి. ఆ దిశగా సీనియర్స్ అధికారులతో పునర్నిర్మాణానికి దీర్ఘకాలిక ప్రణాళికలను రచించాలి. ప్రభుత్వం కాటన్ పరిశ్రమ కూడా చేయూతను అందించాలి. ఇక్కడ తయారవుతున్న కాటన్ పరిశ్రమలకు మినీ ప్రాసెసింగ్ యూనిట్ల ఏర్పాటుకు స్థలాన్ని కేటాయించి తగు ఆర్థిక సహాయాన్ని చేయాలి. అంతేగాక 10 మంది బడా యజమానుల చేతుల్లో బందీలుగా ఉన్న మ్యాక్స్ సొసైటీలకు విముక్తి కలిగించాలి. అంతేకాక నేరుగా ఆసాములకు యార్న్ డిపో ద్వారా సబ్సిడీకి నూలు ఇచ్చి కార్మికులకు ఇంకా మెరుగైన జీవితాన్ని అందించాలి. తద్వారా సిరిసిల్ల నేత పరిశ్రమకు నాణ్యమైన కాటన్ పాలిస్టర్ గుడ్డకు పూర్వ వైభవాన్ని తీసుకురావచ్చును. మరో ముఖ్య సూచన, కేంద్ర ప్రభుత్వం ఈ పరిశ్రమపై విధించిన జీఎస్టీని కుటీర నేత పరిశ్రమ యూనిట్లకు మినహాయించాలి. Thank you.